K BHAKTHI channel వీక్షకులకి స్వాగతం అండి. సంక్రాంతి సంబరాల్లో బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం చాలామందికి ఆనవాయితీగా ఉంటుంది. రకరకాల బొమ్మల్ని సేకరించి ఒక చోట ఏర్పాటు చేస్తారు. కొల్లూరులోని వివిధ ప్రదేశాల్లోని బొమ్మల కొలువుల్ని ఒక వీడియోలో చూపించడం కోసం ఈ వీడియో చేశాము. ఇప్పుడు కనిపిస్తున్న బొమ్మల కొలువు మా ఇంట్లోదేనండి. మాకు ఏ పుణ్యక్షేత్రం వెళ్ళినా ఒక బొమ్మ తీసుకోవడం అలవాటు. అలా సేకరించిన బొమ్మలతో మా శక్తి కొలది ఈ బొమ్మల కొలువు ఏర్పాటు చేశాము చూడండి. మట్టి బొమ్మలు, పింగాణీ బొమ్మలు, కొండపల్లి బొమ్మలు, పేపర్తో చేసిన బొమ్మలు, గవ్వలతో చేసిన బొమ్మలు, ఇలా అనేక రకాల బొమ్మలు ఉన్నాయి చూడండి. ఇక రెండోది పువ్వాడ లక్ష్మీ నరసింహారావు గారి ఇంట్లోది. వీరి అబ్బాయి ఈ బొమ్మల్ని బెంగళూరు, చెన్నై తదితర ఊర్ల నుండి సేకరించారు. చూస్తున్నారా ఎంత బాగున్నాయో? ఒక కాన్సెప్ట్గా ఈ బొమ్మల్ని తీర్చిదిద్దారు. రాముని జననం, రామ కళ్యాణం, రామ పట్టాభిషేకం, రావణ దర్బార్, రామ రావణ యుద్ధం తదితర ఘట్టాలతో ఏర్పాటు చేసిన ఈ బొమ్మల కొలువు ఎంతో అందంగా ఉంది కదండి.
ఇక మూడోది దీవి శ్రీధర్ గారింట్లోది. వారు కూడా గత 5 సంవత్సరాలుగా బొమ్మలు సేకరిస్తూ ఈ సంవత్సరం మొదటిగా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. వీరి బొమ్మలు చూసారా ఎంత అందంగా అమర్చారో. వీరి శ్రద్ధ అంతా ఈ బొమ్మల్ని పేర్చడంలోనే కనబడుతుంది. వీటిల్లో కొన్ని బొమ్మలకి వీరు స్వయంగా రంగులు వేసుకోవడం జరిగింది. ఈ బొమ్మల్లో పింగాణి, మార్బుల్, ఏట కొప్పాక బొమ్మలు ఉన్నాయి చూడండి. ఇక ఇప్పుడు మీరు చూస్తున్న బొమ్మల కొలువు పోలేపెద్ది లక్ష్మీనారాయణ గారింట్లోది. వీరి ఇంట్లో చిన్నపిల్లలు ఉండడం మూలంగా మొత్తం బొమ్మలు పెట్టలేదని చెప్పారు. అయినప్పటికీ ఉన్న కొద్ది బొమ్మలతో ఈ కొలువుని చాలా అందంగా అమర్చారు చూడండి.
ఇక చివరిది మన కొల్లూరు గ్రామంలోని శ్రీ వాసవి మాత అమ్మవారి దేవాలయంలో ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు. వీరు ఈ బొమ్మల కొలువుకి చక్కటి లైటింగ్ ఏర్పాటు చేశారు. వివిధ దేవతామూర్తులు, పక్షుల బొమ్మలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు ఏర్పాటు చేశారు చూడండి. చిన్న పార్కును కూడా ఏర్పాటు చేశారు. వంట సామాన్లు కూడా ఉన్నాయి చూడండి. చాలా బాగున్నాయి కదండి. ఇంత ఓపిగ్గా ఈ వీడియో చూసిన మీకందరికీ ధన్యవాదాలండి. మా K BHAKTHI ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీకోసం మంచి కార్యక్రమాల్ని మీకు అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you అండి.